హలో అండి అందరికీ. గుండె నిండా గుడి గంటలు ఈ సీరియల్ అయితే చాలా బాగుంది. ఈ సీరియల్ మీద కూడా రివ్యూ అయితే చెప్దామనేసి అయితే అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడైతే మీనా వాళ్ళ ఇంటి ముందరే పూల కొట్టు పెట్టుకుని తనకంటూ ఒక పని అనేది ఏర్పాటు చేసుకునింది. కానీ ఇంట్లో వాళ్ళు కొంతమంది ఆ పని అయితే ఇష్టపడటం లేదు. దాంతో మెయిన్గా అత్తగారు, కానీ వాళ్ళ మామయ్య సపోర్ట్ ఎప్పుడూ మీనాకుంది. అలానే బాలు కూడా వాళ్ళ భార్యని చాలా సపోర్ట్ చేస్తాడండి. ఇంట్లో వాళ్ళు ఎంత తిడుతూ ఉన్నా కూడా మీనాని చాలా వెనకేసుకొని వస్తూ ఉంటాడు బాలు. బాలు క్యారెక్టర్ కూడా చాలా బాగుంది ఈ సీరియల్లో. ఎంత బాగుంది అంటే ఒక వైఫ్ని ఎంత క్యారీ చేయొచ్చు, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటే భార్యని చక్కగా సపోర్ట్ చేసుకురావడం, ఆ పద్ధతి చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే ఈ వీడియోలో. బాలుకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, మీనాకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి.